చదువుతున్నారా? తెస్సలోనియులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, మనందరికీ తెలిసిన మాటే, 16వ వాక్యం.
ప్రతి విషయమందును
ఎస్, ప్రతి విషయమందును
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దాం, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. మరొకసారి చూద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. సైన్యంలో పనిచేస్తున్నటువంటి ఒక సైనికుడు చేయనటువంటి నేరానికి నింద మోపబడి సైన్యము ద్వారాకు తరుముబడి ఓ గుహలోనికి జొరబడ్డాడు. అయితే ఈ సైన్యం వెళుతున్నటువంటి ఆ శబ్దం అతనికి వినబడింది. ఆ సైన్యం అంతా దాటిపోయారు, శబ్దం ఆగిపోయింది. అప్పుడు అమ్మయ్య అని తేరుకుని లేచి బయటకు వద్దాం అనుకున్నటువంటి సమయంలో ఆ గుహలోనే ఆకలితో నకనకలాడుతున్నటువంటి ఒక సింహం తనకు తటస్థించింది. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేయలేని పరిస్థితి. ఆ సింహం ఏమో మొదట చూసి భయపడ్డాడు, కానీ తర్వాత ఆ సింహానికి ఏదో దెబ్బ తగిలినట్లుగా గమనించాడు. అది విడిపించేటటువంటి నాదుడి కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఇతడు గ్రహించాడు. దగ్గరకు వెళ్ళి చూసిన తర్వాత ఏమైపోయిందంటే తన పంజాకి పెద్ద ముళ్ళు ఒకటి కొట్టేసింది. తద్వారా ఆ కాలంతా చీము బట్టి నడవలేని పరిస్థితిలో, ఆహారాన్ని వెతుక్కోలేని పరిస్థితిలో ఆ సింహం ఆ గుహలో మూలుగుతూ ముక్కుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ వ్యక్తి ఆ ప్రాంతానికి వెళ్ళాడు, దాని దగ్గరికి వెళ్ళాడు. తనకున్నటువంటి ఆ ముళ్ళును లాగేశాడు. ఆ తర్వాత తనకు చేతనైనటువంటి జ్ఞానంతో ఆకు అలమదేసుకొచ్చి కాలు కట్టేశాడు. ఆ సింహానికి తగ్గేంత వరకు అంటే 2-3 రోజులు అక్కడే ఉన్నాడు. ఈ 2-3 రోజుల్లో వాళ్ళిద్దరికి బాగా స్నేహం కుదిరింది. కాలం గిర్రు తిరిగింది. అనుకోకుండా ఆ సైనికులకు ఈ సైనికుడు కనపడ్డాడు. తీసుకుపోయి ఖైదులో ఉంచారు. ఈ ఖైదులో ఉంచినప్పుడు దేవుని పిల్లలారా, తగిన సమయం వచ్చింది. మరి ఎక్కడైనా కూడా అబద్ధ సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటారు కాబట్టి అబద్ధ సాక్ష్యాలు చెప్పారు. ఇతనికి శిక్ష పడేటటువంటి పరిస్థితికి వచ్చేసింది పరిస్థితి. అయితే వినండి, అక్కడ శిక్ష ఏంటి అని అంటే, ఆ దినాన దానియేలైనటువంటి ఆ మంచి ప్రవక్తకి ఏ శిక్ష అయితే పడిందో అదే శిక్ష ఇతనికి ఇక్కడ కూడా పడింది. ఏంటి ఆ శిక్ష అంటే సింహాల బోనులో పడవేయటం. అయితే ఈ వ్యక్తి యొక్క సాక్ష్యంలో, ఈ వ్యక్తి యొక్క జీవితంలో బోనులో అయితే వేయలేదులే కానీ ఒక నాటకశాల లాంటి, ఒక బరియల్ గ్రౌండ్, ఒక గ్రౌండ్ లాంటి ఒక బరిలో అతన్ని దింపి అతని చుట్టూరు కుర్చీలు వేసుకొని కూర్చొని, పాత సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, పెద్ద రౌడీని ఒక చిన్న రౌడీ వచ్చి కొట్టడానికి సిద్ధపడతా ఉన్నప్పుడు చుట్టూరంతా ప్రజలు కూర్చుంటా ఉంటారు, క్రికెట్ గ్రౌండ్ స్టేడియంలో కూర్చున్నట్లుగా. ఈ రకంగా దేవుని పిల్లలారా ఆ వ్యక్తిని ఆ గ్రౌండ్ లోనికి పంపించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వెతుకుతా ఉన్నారు, చూస్తా ఉన్నారు, సింహాలు వస్తే ఇతన్ని చంపేస్తాయి అన్నట్లుగా. అయితే కొత్తగా పడినటువంటి ఒక సింహాన్ని మాత్రమే వదిలిపెట్టారు. దానికి అప్పటికే దాదాపుగా ఒక 10-15 రోజుల నుంచి భోజనం పెట్టల. దేవుని కృపను బట్టి ఈ సింహం ఎవరయ్యా అంటే గుహలో దేనినైతే కాపాడాడో అదే సింహం. అయితే అక్కడ ఉన్నటువంటి మనుషులంతా ఆసక్తిగా చూస్తా ఉన్నారు, ఈ సింహం వచ్చి ఇతన్ని ఏం చేసిద్ది, ఈ సింహం వచ్చి ముందు కాలు లాగిద్దా, చెయ్యి లాగిద్దా, పొట్టను పగలగొట్టిద్దా, ఏం చేసిద్దని ఆసక్తిగా చూస్తా ఉన్నప్పుడు ఆ సింహం అతన్ని చూసి గుర్తుపట్టి ఒక కుక్క పిల్లలాగా అతని దగ్గరకు వచ్చి అతని శరీరం అంతటిని నాకుతూ సంతోషిస్తా ఉందంట. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. అదేంటి, వీడు దొంగోడు కదా, వీడు పనికిమాలినోడు కదా, నేరం రుజువు చేయబడింది కదా, సింహం వచ్చింది వాడిని నాకుతుంది కుక్క పిల్ల మాదిరిగా, వాడు పెంచుకున్న సింహం అది అన్నట్లుగా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈ సంగతిని బట్టి మనం గ్రహించాల్సినటువంటి నీతి ఏంటి అని అంటే పిల్లలారా, కృతజ్ఞత కలిగి ఉండాలి మనిషి. స్తోత్రం కలుగును గాక. ఏం కలిగి ఉండాలి? అతనిని ఆ గుహలో ఉన్నప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, నడవలేని స్థితిలో ఉన్నప్పుడు, అడుగు బయట పెట్టలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి కాచి కాపాడినటువంటి సందర్భాన్ని మూగ జంతువైనటువంటి ఆ సింహం, క్రూర జంతువైనటువంటి ఆ సింహం గ్రహించి కృతజ్ఞత కలిగి 4-5 రోజులు, దాదాపు వారం 10 రోజులు భోజనం లేకపోయినా కూడా తనను కాపాడినటువంటి వ్యక్తిని మాత్రం అది కాటేయలేదు. తనను కాపాడినటువంటి వ్యక్తిని మాత్రం పంజాతో కొట్టి చంపేయలేదు. ఆకలి అవట్లేదా? అప్పటికే 10 అంటే అప్పటికైనా కాదు, వాస్తవానికి దానియేలును సింహాల బోనులో వేసినప్పుడు కూడా ఆ బోనులో ఉన్నటువంటి సింహాలు బంధించబడి ఉంటాయి, వాటికి ఆహారం ఏమి ఉండదు. ఎవడైనా తప్పు చేసి ఆ బోనులో పడేస్తే వాడిని కొరుక్కున్నట్లే వాటి యొక్క ఆకలి తీర్చుకునేటటువంటి క్రమం. అంతేగాని ప్రత్యేకంగా జూలో పెట్టినట్టు వాటికేం ప్రత్యేకమైన ఆహారం పెట్టరు. అయితే ఇదే రీతిగా దీనికి కూడా ఆహారం పెట్టలేదు. కానీ ఆకలితో ఉన్నప్పటికీ కూడా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ సహితం ఆ సింహం మాత్రం కృతజ్ఞత కలిగి ఉంది. చప్పట్లు కొడదాం దగ్గరగా, హల్లెలూయా. చూద్దాం దగ్గరగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి నిన్ను యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించాడు. ప్రాణత్యాగం చేసి. మరి ఎవడండి ఈ లోకంలో ప్రాణత్యాగం చేసేది చెప్పండి? ఇప్పుడు ఈ దినాన నన్ను ప్రేమించి అనేక మంది నా సంఘంలోనికి వస్తా ఉన్నారు. నా సంఘ బిడ్డల కోసం నేను ప్రాణత్యాగం చేస్తానా? పోనీ నన్ను ప్రేమించి నా మీద నమ్మకాన్ని నుంచి నాకు ఒక ఆడపిల్లనిచ్చి పెళ్లి చేశారు, ఆమె కోసం నేను ప్రాణం పెడతానా? దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు, వారి కోసం నేను ప్రాణం పెడతానా? లేదు. వినండి దేవుని పిల్లలారా, మన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువు పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అయితే ఇదనానా యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ ప్రాణత్యాగానికి చాలా మంది కృతజ్ఞతాహీనులై యేసు ప్రభువుని బాహాటంగా సిలువ మరలా వేస్తున్నారని అపోస్తులుడైనటువంటి పౌలు అనేక రకాలుగా దేవుని పిల్లలారా తన పత్రికలలో మనకు తెలియజేస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. వాక్యం చెబుతుంది, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. వినాలి అమ్మ, నాకేం చూడండి అందరు, మీరు వాక్యం వినటానికి వచ్చారు. వాక్యం జరుగుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లంలు వస్తానే ఉంటాయి, వాటి వైపు మన దృష్టి వెళ్ళకూడదు. ఆ రీతిగా పంపించే సైతాన్ కూడా మనల్ని సగం కురంగా తెస్తా ఉండు. ప్రార్థనకు వెళదాం అనుకుంటాం, టీవీలో పంచతంత్రం వచ్చింది. ప్రార్థనకు వెళదాం అనుకుంటాం, జబర్దస్త్ వచ్చింది. ప్రార్థనకు వెళదాం అనుకుంటాం, ఈ మధ్య పార్ట్ 2 మొదలైందంటే ఏదో సీరియల్. ఏ సీరియల్ అది? అసలు ఫస్ట్ లోనే దాని గురించి తట్టుకోలేకపోయాం, ఇప్పుడు పార్ట్ 2 అంట. ఏందో మరి సీరియల్లో కొత్త ట్రెండ్ అది, అది స్టార్ట్ అయింది. ప్రార్థనకు వెళదాం అనుకుంటాం, సైతాను గడికి కావాల్సింది ఏంది? నిన్ను డిస్టర్బ్ చేయటమే వాడికి కావాలి. అందుకనే ప్రారంభంలోనే ఆది మానవులైనటువంటి అవ్వ ఆదామును డిస్టర్బ్ చేశాడు వాడు. ప్రభువు యొక్క చిత్తం మానవుల ద్వారా నెరవేర్చబడకూడదని వాడు కుతంత్రము పన్ని కుయుక్తి కలిగినటువంటి ఉద్దేశముతో వచ్చి అంటున్నాడు. ఎవడు చెప్పాడు మీకు తింటే సత్తారని? కాదు, మీరు దేవదూతల వలె తయారవుతారు, మీకు తెలివి వచ్చింది, మీకు జ్ఞానం వచ్చింది. సినిమాలు చూస్తే జ్ఞానం వచ్చిందా? అరేం పాస్టర్ గారు రాదా? వచ్చింది. ఎందుకు రాదు? వచ్చింది. నేను సినిమాలు చూసి హిందీ నేర్చుకున్నా అనేవాళ్ళు బయట మంది ఉన్నారు. కానీ ఆ హిందీ నేర్చుకుని రోడ్డుకు ఉపయోగం చెప్పు.
సినిమా చూసి నువ్వు నీ తల్లిదండ్రులను ప్రేమించడం మొదలు పెట్టివా? పోనీ సినిమాలు చూసి నీ భార్యను ప్రేమించడం మొదలు పెట్టివా? పోనీ సినిమాలు చూసి ఎవరికి ఏ అన్యాయం చేయకుండా మానుకున్నావా? లేదు. సినిమాలు చూడటం ద్వారా దేవుని పిల్లలారా నష్టమే తప్ప ఉపయోగం లేదు. ఎందుకంటే సినిమాల దగ్గరకు పోయినా సీరియల్ దగ్గరకు పోయినా మనకు కలిగేది ఒకటే, ఏంటి? అత్తని ఎలా మోసం చేయాలి, కోడల్ని ఎలా చంపేయాలి, కొడుకు తెలియకుండా కోడల్ని ఎలాగ హింసించాలి, కొడుకు వచ్చిన తర్వాత కోడల మీద ఏ సాడీలు చెప్పాలి, ఏ. కానీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ప్రభువు మాట్లాడుతున్నాడు, ప్రతి విషయమునందు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ప్రతి విషయంలో చాలా మంది అనుకుంటారు, ఓ నేను ఎదురురాయి తగిలి కింద పడ్డా, దీనికి కూడా ప్రభువుకు స్తోత్రం చెప్పాలా, దీనికి కూడా చర్చిలో సాక్ష్యం చెప్పుకోవాలా, ఇలాంటి విషయానికి కూడా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకోవాలంటే పెట్టుకోవాలి. ఎందుకో తెలుసా? సైకిల్ మీద నుంచి పడి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. హల్లెలూయా. చూద్దాం దగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. పాము కరిసిన చావని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అపోస్తులుడైన పౌలుకి పాము కరవలేదా? జాడిచి కొడితే నిప్పుల్లో పోయి పడిందంట. ఏమైంది ఆయనకి? హల్లెలూయా. చూద్దాం దగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రతి విషయమందు కృతజ్ఞత కలిగి ఉండాలి. 10 మంది వ్యక్తులండి కుష్ఠరోగంతో బాధపడతా ఉన్నారు. ప్రభు స్వస్థపరుస్తాడనే ఉద్దేశంతో వీళ్ళందరూ ప్రభు దగ్గరకు వచ్చారంట. వచ్చారు, ప్రభు దగ్గరకు వచ్చారు. వాళ్ళు అన్నారు, వాళ్ళతో ప్రభు అన్నాడు, మీరు వెళ్ళండి, మీ దేహాన్ని మీ యాజకుడికి కనబరుచుకోండి అని అన్నప్పుడు వాళ్ళు వెళుతూ ఉండగా స్వస్థపరచబడ్డారంట. ఎప్పుడు చెప్పాలి? ఇప్పుడు వాళ్ళు త్రోవలో వెళుతూ ఉండగా స్వస్థత కలిగిందంట. 9 మంది మాత్రం అలాగే వెళ్ళిపోయారు, ఒకడు మాత్రం తిరిగి వచ్చిందంట. లూకా సువార్త 17వ అధ్యాయంలో రాయబడింది ఈ సందర్భం. ఒక వ్యక్తి మాత్రం తిరిగి వచ్చాడంట. కాకపోతే ఎవడు? ఎవడేడు? అన్యుడంట. ఎవరో? ఎవడో చెప్పాలి, చెప్పాలి, ఎవరు? అన్యుడు. అంటే ప్రభువును పరిపూర్ణంగా గ్రహించనటువంటి వ్యక్తి. మరి గ్రహించినటువంటి 9 మంది ఏమైపోయారు? హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళ యొక్క ఉద్దేశం ఏందయ్యా అంటే, ప్రభు మేలు చేస్తే ప్రార్థనకు పోదాం, మేలు చేసేంత వరకు ప్రార్థనకు పోదాం, మేలు చేసిన తర్వాత మన ఇష్టమైతే పోదాం, లేకపోతే. అందుకే కదా మేలు జరిగినప్పటికీ కూడా, కార్యం జరుగుతున్నప్పటికీ కూడా, వారి కంటికి కనిపిస్తున్నప్పటికీ కూడా వెనుదిరిగి దేవుణ్ణి మహిమపరచడానికి రాలేకపోయారు. అప్పుడు యేసు ప్రభు అక్కడ వెలితి కలిగి మాట్లాడుతున్నాడు. అరే 10 మంది కదా స్వస్థ చిత్తులైంది, తొమ్మిదిగురు ఎక్కడ? అన్యుడైనటువంటి ఈ వ్యక్తి ఒక్కడే వచ్చాడేంది తిరిగి అని యేసు ప్రభు వెలితి పడుతున్నాడు అక్కడ. అంటే నువ్వు కృతజ్ఞత చెల్లించకపోతే యేసు ప్రభు నిన్ను బట్టి బాధపడతాడనే సంగతి నువ్వు గ్రహించాలి.
అప్పు చేసి చీరలు కొంటావు, అప్పు చేసి ఫోన్లు కొంటావు, ఈఎంఐలో టీవీలు కొంటావు, బైకులు కొంటావు, అన్నీ కొంటావు. కానీ ప్రార్థన జరగాలంటే డబ్బులు లేవు పాస్టర్ గారు. ప్రార్థన పెట్టాలంటే ఏమంటావు నువ్వు? డబ్బులు లేవు. మరి బైక్ ఎట్ట కొన్నావు? డబ్బులు లేవుగా. ఇన్స్టాల్మెంట్లో కొనలేదా? ఈఎంఐలో కొనలేదా? కొనటం నీకు చేత కాదా? ప్రార్థన పెట్టడం నీకు చేత కాదా అంటే చేతవు, కానీ ఇష్టం లేదు నీకు. ప్రభువును మహిమపరచడం ఇష్టం లేదు. వస్తారు నలుగురు పాస్టర్లు వస్తారు, తలా 500 ఇవ్వాల. సంఘం వచ్చింది, ఊరగా పంపించకూడదు. ఎవడు పెట్టమని నిన్ను? పలహారం పెట్టమని వాడైనా? పలహారం పెట్టకపోతే అలిగేవాడు, సణిగేవాడు, గొనిగేవాడు వాడు క్రైస్తవుడే కాదు. కానుక పెట్టకపోయినా కూడా వెలుతుపడేటటువంటి వ్యక్తి నా ఉద్దేశం ప్రకారం అయితే సేవకు పనికిరాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వినండి దేవుని పిల్లలారా, దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడుతుందంటే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఒక వ్యక్తికి ఒక రోగం వచ్చింది. ఇదిగో లామని కూర్చున్నాడు చంద్రకన్నా ముందు. ఎప్పటిదాకా వచ్చాడో తెలుసా? రోగం తగ్గేంత వరకు వచ్చాడు. రోగం తగ్గిన తర్వాత రాలేదంట. పాస్టర్ గారు అనుకున్నాడంట, ఏంది రాలేదు వీడు ఇంకా, ఎందుకని రావట్లేదు, ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమోలే, అయితే ఏదైనా ఊరు వెళ్ళాడేమోలే అని అనుకున్నాడంట. 4 రోజులు ఆగిన తర్వాత బస్ స్టాండ్ లో అగపడ్డాడంట ఆ వ్యక్తి. ఎక్కడ చెప్పు లోకేష్, ఎక్కడ? బస్ స్టాండ్ లో అగపడ్డాడంట. అడిగాడంట, అయ్యా వందనాలు, నువ్వు మొన్నటిదాకా ప్రార్థనకు వచ్చావు, ముందు వరుసలో కూర్చున్నావు, ఇప్పుడు ప్రార్థనకు రాలేదని అంటే నాకు సమయం లేదండి. ఏం లేదంట? ఏ ఉద్యోగం చేస్తాడు ఆయన? ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ ఏం కాదు, రిక్షా దొక్కునేటటువంటి వ్యక్తి. అంటే ఒకడి మీద ఆధారపడకుండా, ఒకడి దగ్గరకు వెళ్లకుండా, ఒకడి కింద పనిచేసేటటువంటి స్వభావం కాదు, పని కాదు అతనిది, సొంతది ఆ పని. ఎవరిది ఆ పని? జేమ్స్ ఉన్నాడు, ఆటో తోలుతున్నాడు. ఆదివారం ఆటోను ఆపుకోవడానికి తనకు హక్కు లేదా? ఉంటుందా లేదా? చెప్పాలి, ఉంటుందా లేదా? బళ్ళ రిక్షా తోలుకునేటటువంటి వ్యక్తికి ఆదివారం రిక్షా నాపి ప్రార్థనకు పోవడానికి అవకాశం లేదా? ఉంది. కానీ ఆ వ్యక్తి అంటున్నాడంటే ఏమంటున్నాడు? ఏం లేదంట ఆయనకి. అనుకో, నువ్వు చెప్పు, ఏం లేదంట? సమయం లేదంట. అప్పుడు దేవుడికి కృతజ్ఞుడు అయి ఉండాలి కదా, రాతే ఎలా అని అడిగితే ఆయన అన్నాడంట, 2 గుండెలు తీసి షర్ట్ ఎగరేసి గుండెను అలాగ తీసి అన్నాడంట, ఎక్కడుంటే చాలు దేవుడు అంటున్నాడంట. అప్పుడు ప్రభు అన్నాడు, ప్రభు అతనితో చెప్పమంటున్నాడంట ఆ పాస్టర్ గారితో, ఇదిగో ఆ చొక్కా లేకుండా మరలా నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటటువంటి సమయం ఎంతో దూరం లేదన్నాడు. సంవత్సరం తిరగకుండానే మళ్ళీ వచ్చి ముందు వరుసలో కూర్చున్నాడట. ఏందయ్యా? అయ్యా నీకేం చెప్పానయ్యా, ఇంతకు ముందు వచ్చిన రోగం కానీ ఇది మహాభయంకరమైన రోగం. ఏం రోగం అయ్యా? చేదర.
సొక్కా వేసుకున్నా ఆ సొక్కా దగ్గర ఇంకా చేదం ఎక్కువైంది తప్ప ఉపయోగం లేదు అన్నట్లుగా బట్టలు లేకుండా, షర్ట్ లేకుండా ఆయన వచ్చాడట ప్రార్థనకి. అప్పుడు మరలా సంఘం అంతా కలిసి సేవకుడు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనతో ఆ వ్యక్తికి స్వస్థత కలిగిందంట. ఈసారి పొమ్మన్న కూడా లేదంట. ఇంకా ఎక్కడికే ఎక్కడికే పనికి, ఆదివారం పనికి పొమ్మన్న కూడా పోవట్లేదంట. ఎవరన్నా పిలిస్తే ఇదిగో ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇలా ఆదివారం నేను రాను రిక్షా తీసుకొని, నువ్వు నాకు 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు నేను రాను. ఎంతమంది ఉన్నారు ఇలాంటి స్వభావం కలిగిన వాళ్ళు మీరు? ఆదివారం వచ్చిందంటే అర్ధ గంట ఆలస్యం అయితేనే కానీ మొక్కేసుకోవాలి మేము పోయి అనేవాళ్ళు లేరా? కృతజ్ఞత కలిగి ఉండడం అంటే దేవునికి చెల్లించవలసిన దానిని దేవునికి ఇవ్వడాన్నే కృతజ్ఞత అంటారు. దీన్ని ఇంగ్లీష్లో thanks giving అంటారు. గివింగ్ అంటే ఇవ్వడం, కృతజ్ఞతని ఇవ్వడం. హల్లెలూయా. ఒక మాట చెప్తాను నేను, ముగిస్తాను. 38 సంవత్సరాలు పక్షవాతంతో ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థపరిచింది యేసు ప్రభు అనే సంగతి ఆయనకి తెలియదు. ప్రజలందరూ అడుగుతున్నారు, నీకు స్వస్థత ఎలా కలిగిందిరా, నీకు స్వస్థత ఎలా వచ్చిందిరా అంటే, నన్ను స్వస్థపరిచినోడు నీ పరుపెత్తుకొని నడవమంటే వచ్చా, ఎవరా వ్యక్తి అంటే నాకు తెలియదండి. ఓహో తెలియదా, సరే తెలుసుకున్న తర్వాత చెబుదాంలే అనుకుని ఆయన ఆగాడు. ఆ విన్న వాళ్ళు కూడా సరేలే అని సైలెంట్గా ఉన్నారు. అయితే ఒకరోజు అతన్ని యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలో చూశాడంట. ఎక్కడ చూశాడంట చెప్పాలి? ఎక్కడ చూశాడంట చెప్పాలి? అనుకోవాలి చెప్పాలి. ఎక్కడ? దేవాలయంలో చూశాడంట. అంటే ఈ వ్యక్తి ఏం కలిగి ఉన్నాడు దేవుని పట్ల? చెప్పాలి చెప్పాలి. ఏం కలిగి ఉన్నాడు? మధు నువ్వు చెప్పు. కృతజ్ఞత కలిగి ఉన్నాడు. అంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు గనక, 38 సంవత్సరాలు నా జీవితం వ్యర్థమైపోయింది గనక, 38 సంవత్సరాల వ్యర్థమైన నా జీవితాన్ని బాగు చేసింది నా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు గనక, నా దేవుడు గనక. స్వస్థపరిచిన తర్వాత సంగతి, నన్ను స్వస్థపరిచిన నా దేవుడు అనే సంగతి నాకు అర్థమైంది అనే ఉద్దేశంతో ఆయన దేవుని సన్నిధికి మానక వెళ్తా ఉన్నాడంట. ఎవరు స్వస్థపరిచారో తెలియదు, కానీ దేవుడికి కృతజ్ఞుడై ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఏం తెలుసా? ఏ రీతిగా మేలు జరిగినా అది దేవుని కృపే. చాలా మంది అంటారు, ఏందిరా ఏంది ఏసై అన్నారా? అబ్బా ఏసై కాదు, డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరకు పోతే నాకు మేలు జరిగింది. మరి నీకు వచ్చిన రోగం వాడికి పోతే వాడు చచ్చిండే, వాడు ఎందుకు చచ్చిండు? మరి ఎంబీబీఎస్ డాక్టర్ కాపాడలేకపోయిండే, దేవుని కృప అనే సంగతి అతనికి అర్థమైంది. వెళ్ళాడు, యేసు ప్రభు చూశాడు. ఇదిగో ఏమన్నాడు ఆ వ్యక్తితో? ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండునట్లుగా ఇక మీదట పాపం చేయొద్దన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వ్యక్తికి పక్షవాతం ఎందుకు వచ్చిందట? పాపాన్ని బట్టి వచ్చిందట. ఈ వ్యక్తికే కాదు, మంచం మీద ఒక నలుగురు మోసుకుపోయి పెంకులు తీసి యేసు ప్రభు దగ్గరకు ఒక వ్యక్తిని దించుతారు. చూసారా మీరు ఎప్పుడైనా? కరుణామయుడు సినిమాలో కానీ బైబిల్లో కానీ మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఆగపడతారు మనకు ఆయన. ఆయనను కూడా ప్రభు అంటాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అంటాడు.
అతన్ని కూడా నీ పరుపెత్తుకొని పోమంటాడు. అయితే ఒక చిన్న మాట, అసలు పరుపెత్తుకొని ఎందుకు పోమంటాడు ప్రభు? అది అన్న బంగారు పరుపు, బంగారు పరుప ఒకటి రెండు మొత్తం దాంట్లోనే జరిగింది, కంపు కొట్టిందిగా. మరి ఎందుకు పరుపు తీసుకొని పోమంటాడు? కార్యం దేవుడు నా పట్ల చేశాడు అంటే దేవుడు స్వస్థపరిచేటటువంటి స్వస్థత ఎలా ఉంటది అంటే స్పాట్. హల్లెలూయా. పేతురు అత్తకి జ్వరం తగిలిందండి, ప్రభు వచ్చి తల మీద చేయబెట్టాడు, వెంటనే లేచి ఆమె ఉపచారం చేయసాగినని బైబిల్లో రాయబడి. అంటే దేవుడు మనకిచ్చేటటువంటి స్వస్థత ఎలా ఉంటుంది అంటే స్పాట్లో ఉంటుంది. దేవుడు ఇవ్వాలనుకుంటే కాకుండా మనం మన సేవకుల ద్వారా కానీ లేదంటే మన ప్రార్థన ద్వారా కానీ పొందుకోవాలంటే మాత్రం ఆలస్యం అయింది. దాని దేవుని కృప లేదని నేను అంటలా. స్తోత్రం కలుగును గాక. అంటే నేను చెప్పొచ్చేది ఏంటి అంటే దేవుని పిల్లలారా, కృతజ్ఞత కలిగి ఉండడం అనంటే ఏంటంటే మనకు కలిగినటువంటి మేలును బట్టి ప్రభువును మహిమపరచాల. మనకు కలిగిన మేలును బట్టి ప్రభువును మహిమపరచాలా. నువ్వు మహిమపరిచేటటువంటి సంఘంలో ఉన్నవా? దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళేటటువంటి పనికి మాలినటువంటి లోకం అనేటటువంటి సంఘంలో ఉన్నవా? ఇలా 4 రోజులు భక్తి చేసి 5వ రోజు భక్తి ఎక్కువైపోతుందండి చాలా మందికి. ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, ఆసక్తి ఉండదు, ఆ ప్రభావాలు, ఆ ఉద్దేశాలు, ఆ తలంపులు ఉండవు. అందుకనే ప్రభు అంటున్నాడు, ఇదిగో ఏ స్థితిలో నుండి పడిపోతేవో జ్ఞాపకం చేసుకో, మారు మనస్సు పొందు, ఆ మొదటి క్రియను మరలా చేయి, లేదా నీ దగ్గర నుంచి నీ దీపస్తంభాన్ని తీసి నెట్టేస్తాను అంటున్నాడు ప్రభు. దీపస్తంభం అంటే నా ఉద్దేశం ప్రకారం ప్రాణం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని పిల్లలారా, భిక్షం గారు మొదలుకొని ఇక్కడ ప్రార్థనలో ఉన్నటువంటి వాక్యం చెబుతున్న నేను గాని, వాక్యం వింటున్నటువంటి నువ్వు గాని, ఎవరైనప్పటికీ కూడా దేవుని పిల్లలారా, దేవుని చిత్తానుసారంగా మనం నడవకపోతే, దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండకుండా ఆదివారాలు, శుక్రవారాలు, సంఘారాధన ఉన్నటువంటి ప్రతి సందర్భంలో పనులంటూ, ప్రవేశాలంటూ, లేక ఇంకొకటంటూ, ఫంక్షన్లు అంటూ, పిల్లలంటూ, హాస్టల్ అంటూ ఇష్టానుసారంగా తిరుగుతున్నావా? గుర్తు చేసుకో, నీ పిల్లగాళ్ళని 10 రోజులు ఇంటికి పంపిస్తారు మళ్ళీ ప్రభు. ప్రార్థన వదిలిపెట్టిపోతున్నావు కదా. ఇప్పుడు క్షమించాలి అయ్యారు ఒక్క నిమిషం. మీరు ఇశ్రాయేలీలకి 70 సంవత్సరాలు చెరబడ్డారు. ఎక్కడ తెలుసా మీకు? కాదు కాదు, ఐగుప్తులో 430 సంవత్సరాలు ఉన్నారు. 70 సంవత్సరాలు బబులోను చెర అంటారు దాన్ని. ఏమంటారు? ఈ 70 సంవత్సరాలు వాళ్ళని చెరలో ఎందుకు వేశాడు తెలుసా ప్రభు? ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు విశ్రాంతి దినాన్ని పాటించలేదంట. ఆ విశ్రాంతి దినాన్ని పాటించలేనందుకు గాను ఈ 70 సంవత్సరాలు వాళ్ళని చెరలో పెట్టాడు. ఇక అంటే ఈ 430 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఆ శనివారాలన్నీ కలుపుకొని 70 సంవత్సరాలు వాళ్ళని నెట్టేశాడంట. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, నువ్వు ఆదివారాలు మానుకొని వెళ్ళావు అనుకో, దానికి సంబంధించినటువంటి చెర నీకు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు గనక, నీకోసం ప్రాణం పెట్టాడు గనక. అందుకని రోమపత్రికలో రాయబడింది, ఇదిగో తన కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుదీయనటువంటి దేవుడు నీకు ఏ విషయంలో వెనకబడతాడు? నీకు సమస్తాన్ని ఇస్తాడు. కాకపోతే నువ్వు కృతజ్ఞుడవై ఉండాలి. దేవుడి మాటలను దీవించునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నీ కృపను బట్టి వందనాలు నాయన. ఈ మంచి మాటలను ప్రభువా నీ పిల్లలతో పంచుకోవడానికి మరి భిక్ష గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థనలో కొంతమందికైనా నా తండ్రి కొన్ని హెచ్చరికతో కూడిన మాటలు, ప్రేమపూర్వకమైనటువంటి మాటలు, ప్రాముఖ్యంగా నీ వాక్యపు మాటలను తెలియజేసే కృపను నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. అల్పుడను ప్రభువా, మీరు నన్ను వాడుకున్నందుకు వందనాలు. ఈ వాక్యం ప్రకారం ఇదిగో నా తండ్రి నీ పిల్లలందరి పట్ల నీ చిత్తమే సిద్ధించునుగాక. జరగబోతున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా నీకు మహిమకరముగా జరుగునుగాక. యేసునామమును బట్టి ప్రార్థించి అడిగిన ప్రతి దానిని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రత్యేకంగా అయ్యగారికి వందనాలు.
దయచేసి చక్కని దేవుని మాటలు మనతో పంచుకున్నటువంటి శేష్ పాస్టర్ గారికి వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డ.